Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 8వ తేదీ 12వ నెల 2023 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి ఈ వారం కూడా ఏ సైజులకి రేట్లు నడుస్తున్నా మనమైతే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోలో అయితే చూడండి. మనమైతే ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు బిగ్ సైజులో అలానే మంచి దట్టంగా ఉన్నాయి కదా, కిల్లారి కట్టు కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30.
1.30 ఫ్రెండ్స్. మరి 1,30,000గా చెప్తున్నారు, 1,30,000గా. పళ్ళని కలిపినాయి కదా నా, భరోసా బాగున్నా గిలాలో?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గవిగట్ట గవిగట్ట గవిగట్ట.
గవిగట్టు గ్రామం, అదేనా మండలం?
కాదు, కర్నూలు ఇది మండలం పెద్దకడుబూరు.
పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
91 82 32 29 86.
91 82 32 29 లాస్ట్ 86. రైట్. వెనక భాగాలు చూద్దాం మరి, కనిపిస్తున్నాయి మీకు. ఎవరికైనా అంటే నేరుగా మాట్లాడుకునే విధంగా ఉన్నాయి. రైట్. ఏం చెప్పే పెద్దయినా కాడి రేటు? ఏం చెప్తున్నారు రేటు?
80.
80,000, 80,000 ఫ్రెండ్స్. మరి
మనం కూడా పోయేది మేలు.
ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి చెప్పినాను.
1 లక్ష రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి 1 ల్యాక్గా చెప్తున్నారు.
సౌకర్యం.
బాబు నగిలలో ఎక్కడి నుంచి వచ్చారు?
బాగా. కుప్పగల్లు.
కుప్పగల్ బ్యాచెస్ ఫ్రెండ్స్. మరి ఆదర మండలం, కర్నూలు జిల్లా.
నంబర్ లేదు.
నోటి.
నువ్వు ఏం పిలుస్తారా నువ్వు?
ఏం చెప్పాను కాడి రేటు?
76 చెప్పిన.
76,000, 76,000. ఏనా పళ్ళు ఉన్నాయా? అన్ని కలిపినాయనా?
అనేసా.
అన్ని కలిపినాయి. గెలలకి ఏమన్నా భరోసా?
ఏ భరోసా ఉంది, అడగని కట్టుకున్నాం మనం.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కడవిల్ల.
కడివిల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
పెద్దయ్య.
మీ నెంబర్ చెప్పను.
85 19 96 53 91.
85 19 96 53 లాస్ట్ 91. రైట్. రైట్ నా. ఇవి కూడా ఇవి కాడి కూడా మీవేనా?
ఆ కాడిగానే ఇస్తాం, లోడ్ ఇస్తాం.
ఇవేం చెప్పినారనా? 1.45, 1,45,000 ఫ్రెండ్స్. మరి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు కాటి కనిపి మీకు ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి ఒక్కరివేనాట.
రైట్. చోటు మీవేనే? ఏం చెప్పినారు రేటు ఇవి?
95.
95,000, 95,000. పళ్ళు అన్నీ ఇవినా?
5 కూడా.
అవునవునా. ఈ మూడు జతలానా? ఇవేం చెప్పినారన్నా?
75.
76, 76,000. ఈ కాడి
96.
96, 96,000. ఎక్కడి నుంచి వచ్చారు పెద్ద మీరు?
నాగరాల.
నాగరాల వాసేసారు ఫ్రెండ్స్ మరి. ఓకే.
97 01 62 16 85.
97 01 62 16 లాస్ట్ 85. రైట్. వెనక పక్కలు చూస్తున్నారు. అమ్ముడుపోయినట్టున్నాయి దూడలు, చూద్దాము.
కోలు ఎట్లా? కుడి పక్క, ఎడం పక్క.
రెండు బళ్ళు నాలుగు బళ్ళు. 65,500 ఫ్రెండ్స్ మరి. 65.5కు మరి అమ్ముడతే దేశపు సీమ దూడలు. వీటి వివరాలు సేకరించాం మనము పొద్దున్నే.
ఎట్లానా?
పెడదాంలే, దాంట్లో ఏమన్నా చూద్దాం. ఏం చెప్తున్నారా కాడి రేటు?
72 చెప్పాను.
72,000, 72,000 ఫ్రెండ్స్ మరి. కనిపిస్తున్నాయి మీకు. ఏనా పళ్ళు ఉన్నాయి? అన్ని కలిపినాయి?
అన్ని కలిపాను.
అన్ని కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
చోటుపల్లి.
చోటపల్లి వాసేసి ఫ్రెండ్స్ మరి, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మొబైల్ నెంబర్ చెప్పండి.
మొబైల్ నంబర్ తెలుదు.
కానీ ఈ కొంపాగుండాలి నీ ఎద్దుకి.
ఈ కొంపాట ఉండాలి.
ఏం ఒకటేనా అది?
అది పోయేదాన్ని లేదు, అందులో పోయేది.
అవునవును. ఏమైనా పళ్ళు ఉండదనా?
ఆరు బలతో ఉండదు.
ఆరు బళ్ళతో ఉండేది. ఆ పక్క వస్తే గెలంలో రెండు పక్కల ఫ్రెండ్స్ మరి.
రెండు పక్కల అసలు.
మీడియం సైజులోనే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. రెండు వైపులా వస్తుంది, ఇరువైపులా. మీ నెంబర్ చెప్పండి.
83 09 11 89 18.
83 09 11 89 లాస్ట్ 18. ఎక్కడి నుంచి వచ్చారనా?
నాగలాపురం అని అప్పుడు.
ఎస్ నాగలాపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వస్తున్నా వస్తున్నానా.
చెప్పాయట రేటు చెప్పు.
ఏనా మీవేనా ఇవి?
అవా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి 85 అన్న.
85,000 ఫ్రెండ్స్ మరి, 85,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది.
మలుపులేనా?
అవునవునా. బాబుతున్నా గిలాలు.
బాగా పోతాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మా కుప్పగల్ల.
కుప్పగల్ గ్రామం, ఆదోనే మండలం, కర్నూలు.
అదే మండలం.
మీ నెంబర్ చెప్పండి.
93 98 62 89 18.
93 98 62 89 లాస్ట్ 18. రైట్. వాటి నాగరాల భాషలు ఇంతకుముందు వివరాలు సేకరించాము కదా అవి. రైట్.
ఏనా మీవేనా ఇవి దూడలు? ఏనా పళ్ళు ఉన్నాయా?
రెండు బండ్లు.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
రేటా?
కాడి రేటు
73.
73,000 ఫ్రెండ్స్. మరి 73,000గా చెప్తున్నారు. ఏనా దూడలు సాగినాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
గణేకల్.
గణేకల్ వాసేస్తారు ఫ్రెండ్స్. మరి
ఏలే నంబర్.
కనిపిస్తున్నాయి మీకు? ఎవరికంటే మీరు మాట్లాడుతుంది. ఏనా ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
లేవు.
ఈ రెండు పళ్ళ పళ్ళ దూడలు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
70 చెప్పింది.
75,000 ఫ్రెండ్స్. మరి 75,000 చెప్తున్నారు. మిల్క్ టీత్ కిల్లర్ కట్ అని చెప్పుకోవచ్చు. అలానే ఈ కాడి మీవేనా? ఇవేం చెప్పినారు?
82 చెప్పి.
82,000. ఈ సాగినాయనా దూడలు?
సార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇవ్వనయ్యంలో.
గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
నా నంబర్ నోట్ పెట్టలే.
ఎట్లా?
నంబర్ నోట్ పెట్టలే.
అవునా ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఏం పెద్ద సైజ్ ఎద్దులేం లేవని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, పెద్దగా అయితే ఏం పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం కలవలేదు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
86 చెప్పామన్నా.
86,000, 86,000 కదా. ఏనా మీవేనా ఇవి?
ఓనా నవే.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
86 చెప్పు.
86,000 ఫ్రెండ్స్. మరి 86,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
పండు ఇది ఆరు పండ్లు, అది కడి కడి.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడాలు. బాగుతున్నాయా గిలాలు? బాగుతున్నాయా గిలాలు? భరోసా.
గలం బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగరాల నుంచి.
నాగరాల వాసెస్లు. మీ నెంబర్ చెప్పండి.
99 45 45.
99 84 ఫస్ట్ నుంచి చెప్పండి. 99
99 45 47 68 70.
45 47 68 Last 70. Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఏనా మీదేనా ఇది?
అవును.
ఒకటే ఉందా?
అవును.
ఏం చెప్పిన ఇది రేటు?
36 చెప్పినాను.
36,000. ఏ పక్క వస్తే గెలంలో ఇది? ఏ పక్క వస్తానా?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
మేకడోను.
మేకడోన్ వ్యాసెస్లో. మీ నెంబర్ చెప్పండి.
76 7 20 11 654.
76 7 20 11 Lot 654. Right friends, మరి చూశారు కదా, ఈ వారం మరి సంత అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా కావాలంటే ఏ జత నేరుగా మాట్లాడుకోవచ్చు మీరు. అలానే ఫ్రెండ్స్, మరి అక్కడ మనకు కందనాతి వాసెస్లు పాలపల్ల దూడలు 4 జతలు తెచ్చారు. మరి వాటిని కూడా వీడియో చేసి అప్లోడ్ చేయడం జరిగింది ఈరోజు సంతలో. Thanks for watching friends. మరి ఎవరైనా చూడకుంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.